పన్నెండవ అంశాన్ని ఇస్తున్న వారు మనకి కె అనిల కుమార సూరి, అద్దంకి వాస్తవ్యులు కె అనిల కుమార సూరి. పేరేది బాగుందండి తగ్గాను. అనిల కుమార సూరి. అనిల కుమారుడు అంటే హనుమంతుడు, సూరి అంటే పండితుడు. హనుమంతుడి కంటే గొప్ప పండితుడు ఎవడూ లేడని రాముడే సర్టిఫికెట్ ఇచ్చాడు కనుక అనిల కుమార సూరి అని.
ఇక మీ పేరు కింద వేసుకోవచ్చండి ఇదంతా.
చిన్నయ్యసూరి భాషా సేవని స్వేచ్ఛావృత్తంలో వర్ణించవలసిందిగా కోరుతున్నాం.
శభాష్ శభాష్. చిన్నయ సూరి భాషా సేవ. నేను ఒకసారి చెప్పానండి, ఇవాళ telugu పండితులు కానీ, telugu లెక్చరర్లు కానీ, telugu ప్రొఫెసర్లు కానీ, అలాగే కవులు కవితారంగంలో ఉన్నవారు కానీ, వీళ్ళందరూ వాళ్ళ అన్నం తింటున్నారంటే అది చిన్నయ సూరి భిక్ష, అతడు నిత్యాన్నదాత అని ప్రకటించాను నేను. ఎందుకంటే రాముడు అతడు ఉత్తర సంధిని చెప్పాలంటే చిన్నయ సూరి అక్కడ దిక్కు, రెండో దిక్కు లేదు అక్కడ. అందుకని చిన్నయ సూరి పేరు చెప్పుకుని మేమంతా అన్నం తింటున్నామండి. ఆయన దీనివల్ల బాలవ్యాకరణం రాసి ఆయన ఏం సంపాదించినట్టు నాకేం కనపడదు, కానీ ఆ బాలవ్యాకరణం చదువుకుని మేమంతా లక్షలు సంపాదిస్తున్నాం. కనుక చిన్నయ సూరి అందరికీ కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతూ ఉన్నవాడు ఎప్పటికీ. అది ఆయన మహానుభావుడు అన్నయ్య సూరి.
అన్నయ్య సూరి, ఆయన అన్నయ్య సూరి.
అది అంటే చిన్నయ సూరి మీ పద్యం అడిగారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
నిన్న వేదిక దగ్గర రాగానే నాకు ఒక అప్రస్తుతం కనిపించింది. అందరినీ ఆహ్వానం చేద్దామని మైక్ అబ్బాయి ఎక్కడున్నా అని చూశాను. మైక్ అబ్బాయి లేడు. ఈ మైక్ అబ్బాయిని పిలవాలంటే ఏ మైకులో పిలవాలి?
ముందు అతన్ని ఆహ్వానించాలి కదా, మైకల్ ఉండేవారు. అది అది మైకంలో ఉన్నాను మన్నించాలి.
అతను మైకంలో ఉన్నాడేమో.
నన్నయ భారతీరమ అనాది పదంబుల నిండుకుండయై.
నన్నయ భారతీ రమ అనాది పదముల నిండుకుండయై.
ప్రయోగానుసరణం వ్యాకరణం కాబట్టి.
ఇదేదో కొత్త ధోరణిలో వస్తుంది చక్కగా, బాగుంది. నన్నయ భారతీ రమ, భారతీ రమ ఇదో కొత్త ప్రయోగం.
భారతీరమ
భారత్ అంటే సరస్వతి, రమ అంటే లక్ష్మి.
రమ అంటే సంపద
అంటే సరస్వతి లక్ష్మి ఏమిటి అంటే జ్ఞానరూపమైన విద్యాధనం అంటాం కదా.
ఆయ
విద్య ధనమైనప్పుడు ఆ విద్యాదాత్రి లక్ష్మి అవుతుందిగా మరి.
జ్ఞా
కాబట్టి భారతీ రమ సరస్వతి రూపంలో ఉన్న లక్ష్మీదేవి కనుక నన్నయ భారతీ రమ అనాది
భారతీరమ అనాది అనాది పదంబుల నిండుకుండయై.
అనాది పదంబుల నిండుకుండయై. నిండుకుండ అనేది కూడా మంచి జాతీయం, అది మంచి నుడికారం, అది మంచి నుడికారం. నిండుకుండ, ఆయన నిండుకుండండి అంటాం. అంటే నిజంగా నిండుగా ఉన్న కుండ అని అర్థం కాదు. జాతీయాలంటే ఇవేనండి. శబ్దాలకున్న అర్థం వదిలేసి వేరే అర్థంలో జా భాషా జాతి మొత్తం వ్యవహరిస్తే దాన్ని జాతీయము అంటాం అనమాట.
అనాది పదంబుల
ఇక్కడ ఆయన నిండుకుండ అంటే నిండైన కుండ అని అర్థం కాదు, నిండుగా ఉన్న కుండ అని అర్థం కాదు, అంటే గంభీర స్వభావుడు అని. ఇక్కడ నన్నయ్య గారి భారతం అనాది పదముల యొక్క నిండుకుండ బాగుంది. ఎంత గొప్ప సంప్రదాయం అంటే మంది బియ్యం అయిపోతే అయిపోయా అనరు, బియ్యం నిండుకున్నాయంటారు.
ఎంత అందమైన సంప్రదాయం అంటే నాశ్లీలం కీర్తయేత్, చెడు మాట నోటమట రాకూడదు అంతే. కనుక లేదు అన్న మాట కూడా నోటమట రాకూడదు. నిండా ఉన్నాయని చెప్తారంటే వ్యతిరేక అర్థంలో మనం తీసుకోవాలన్నమాట దాన్ని. దీపం కొండెక్కింది, ఇలాంటి పదాలు చాలా గొప్ప.
ఆ రామకృష్ణ గారు లేదు అనకూడదండి మీరు.
అదే అదే అదే.
నిర్వాహకుడు కూడా చెబుతున్నాను సార్, లేదు అనకూడదయ్యా, రేపు ముగింపు సభలో అందరినీ జాగ్రత్తగా చూసుకోమని నిర్వాహకుడు.
క్రొన్నుడికార రూపముల క్రొన్నుడికార రూపముల
క్రొన్నుడి క్రొన్నుడికారమా? శభాష్, అద్భుతమైన పదప్రయోగం ఉంటుంది. క్రొన్నుడికార, క్రొత్త నుడికార అన్నమాట. క్రొన్నుడికార,
క్రొన్నుడికార రూపముల
క్రొన్నుడికార రూపమున, క్రొత్త క్రొత్త నుడికారాల రూపంలో ప్రాతారి సంధి.
క్రొన్నుడికార రూపముల క్రొన్నుడికార రూపముల కొండగ నండగ తెన్గు యోషకున్
మిశ్రమ సమాసం. కొండగ నండగ తెంగు యోషకున్.
కొండగ నండగ
తెంగు యోష అంటే telugu అనేది అచ్చ telugu పదము, యోష అనేది సంస్కృత పదము.
యోష
రెండు కలిపి సమాసం చేస్తే దాన్ని మిశ్రమ సమాసం అంటారు.
మిశ్ర సమాసం.
ఇదో గమ్మత్తు. ముందు telugu తర్వాత సంస్కృతం ఉంటే అది మిశ్రమ సమాసం, అందమైన సమాసం అది. ముందు సంస్కృతం తర్వాత telugu ఉంటే అది దుష్ట సమాసం, పనికిరాదు అది.
ముందు సంస్కృతం
అది వ్యాకరణ దోషం అక్కడే. అంటే సంస్కృతం దేన్ని కలుపుకోదు, telugu దేన్నైనా కలుపుకుంటుంది. అందుకని telugu సంస్కృతాన్ని కలుపుకోవచ్చు, కానీ సంస్కృతం తెలుగుని మాత్రం కలుపుకోదు. కలుపుకుంటే దోషం, దుష్ట సమాసం అని పేరు అనమాట. ఇక చెరువు నీరు అనొచ్చు, చెరువు నీరము అనొచ్చు, చెరువు జలము అనొచ్చు, కానీ తటాక నీరు అనకూడదు అనమాట. తటాక నీరు అనకూడదు.
తటాక.
అందుకే తెలుగుకి అరాయింపు శక్తి ఎక్కువ అన్నారు.
తమాషాల్లో ఉంటాయి.
అది అరాయించుకుంటుందట అన్ని భాషల్లో కూడా తీసుకొని.
అదే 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 అదే.
అందుకే telugu వాడికి కూడా భోజన ప్రియుడు అన్నారు.
తెలుగువాడు భోజన ప్రియుడు కాదు, భాజన ప్రియుడు. అంటే గౌరవాన్ని కోరుకుంటాడు అనమాట. అది సభాజన ప్రియుడు. సభలో ఎంత జనం ఉంటే అంత ఆనందపడతాడు.
సభా ప్రియుడు.
అది
నన్నయ భారతీరమ అనాది పదంబుల నిండు కొండయై క్రొన్నుడికార రూపముల కొండగ నండగ తెన్గు యోషకున్
చాలా అందంగా వచ్చింది telugu యోష అనే పదం, చాలా బాగుంది.
తెన్గు యోషకున్. చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన వారొకరు అక్కడ అక్కడ ఒక ఆయన ఉన్నారు చూసారా, ఆయన సీసా కనిపిస్తే ఊరుకోరండోయ్. సీసా అది ఇక్కడేమో అందరూ సీసాన్ని ఎత్తించడం కోసం ప్రయత్నం చేస్తారు, వారు మాత్రం సీసాన్ని దించండి దించండి సీసాని అంటూనే ఉంటారు. ఇక్కడ కానీ ఒక సీసా కనిపిస్తే
మరీ అంత బాహాటంగా పెట్టడం పక్కన, దేనికైనా మరుగు ఉండాలి కదా, అందుకని అది పక్కనే పెట్టండి అంటాడు ఆయన.
చాటుగా చాటుగా పెట్టుకోమంటారు.
అదనమాట. చిన్నయ సూరి వ్యాకరణ,
చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన
బా చాలా ఆనందంగా వచ్చిందండి. చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన, చాలా బాగుంది, చాలా బాగుంది.
చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి అది దోహదం. ఎందుకంటే ప్రయోగానుసరణం వ్యాకరణం అంట, దాన్ని ఆన ఆధారంగా చేసుకుని చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన దోహదం అవ్వగా సర్వులున్ మన్నన గూర్చునట్లొసగే,
అంతే కదా మరి, చాలా బాగుంది. సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన సర్వులు నన్న గూర్చునట్లొసగే.
సర్వులున్ మన్నన గూర్చునట్లొసగే చిన్నయ్య సూరి. అందరూ అందరి యొక్క మన్ననల్ని పొందేలాగా మనకి ఇచ్చారు. ఏమిచ్చారు అంటే మాన్యుడు లక్షణమైన గ్రంథమున్.
శభాష్.
లక్షణ
మాన్యుడు లక్షణమైన గ్రంథ. లక్షణ గ్రంథం అంటే శాస్త్రము అని అర్థం అండి.
లక్షణం అంటే
అందుకని మాన్యుడు లక్షణమైన గ్రంథము,
శాస్త్రబద్ధమైన గ్రంథాన్ని ఇచ్చారు. మనం మామూలుగా వ్యావహారికంగా మాట్లాడుకుంటే లక్షణమైన పిల్ల అంటాం చూడండి, ఇలా లక్షణ
మంచి లక్షణంగా ఉందండి ఈ పిల్ల అంటారు, అది బాగుంది.
లక్షణమైన గ్రంథమున్ మన్నన గూర్చునట్లొసగే మాన్యుడు లక్షణమైన గ్రంథమున్.
చాలా లక్షణమైన గ్రంథము చాలా హాయిగా వచ్చిందండి చిన్నయసూరి గారి మంచి పద్యం. మా అభిమాన శాస్త్రవేత్త అయిన అభిమాన రచయిత కవి, అసలు ఆ హితోపదేశం అది ఏమంటారు దాని చంద్రిక, నీతి చంద్రిక. సరే, నీతి చంద్రిక చదువుతూ telugu ఎంత అందంగా ఉంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంక అసలు ఆ వచనం తెలుగులో వచనాన్ని ఎంత అందంగా రాయొచ్చా అని చాలా అద్భుతం. యవ్వనము చరీవేగ జీవితము బుద్భుతప్రాయము, యవ్వనము చరీవేగతుల్యము. అసలు ఎంత అందంగా వెళ్తుందో నడక, దడ దడ దడ.
అనిల్ కుమార్ సూరి గారు వారు ఉన్న చిన్నయ్య సూరి గురించి.
అంతే అంతే. చిన్నయసూరి వారి యొక్క ఆ వంశం వారు ఆయన గురించి అడిగారు.
నన్నయ భారతీరమ నన్నయ భారతీరమ అనాది పదంబుల నిండుకుండయై క్రొన్నుడిగా క్రొన్నుడి క్రొన్నుడికార రూపముల క్రొన్నుడికార రూపముల కొండగ నండగ తెన్గు యోషకున్ చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన సర్వులున్ మన్నన గూర్చునట్లొసగే మాన్యుడు లక్షణమైన గ్రంథమున్.
అంతే. శభాష్. బ్రహ్మాండం బ్రహ్మాండంగా వస్తుంది.